ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక గుంటూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ చూద్దాము. తాడికొండ ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ గట్టి పోటీ ఉండబోతుందండి. ఇది ప్రస్తుతం అయితే చెప్పలేము. మంగళగిరి టీడీపీ, ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ అండి. ఇది పొన్నూరు టీడీపీ గెలవబోతుంది. tenali ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, అయినా సరే టీడీపీ జనసేన అభ్యర్థే గెలుస్తారని tenali రిపోర్ట్ ప్రకారం తెలుస్తుందండి. ఇది Guntur west TDP, Guntur east YSRCP. ఈ గుంటూరు ఈస్ట్ మాత్రం వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉంది, ఇక గట్టి పోటీ ఉంటుంది కానీ వైఎస్ఆర్సీపీ అంటున్నారండి.